Hello guys, welcome to our week YouTube channel Voice of Telugu పిల్ల. ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మీకు నేను క్లియర్ అండ్ క్లియర్గా నా సేవింగ్ ఐడియాస్ అయితే మీకు చెప్పేస్తున్నాను. నేను ఏ విధంగా సేవ్ చేస్తాను మనీ మీకు క్లియర్గా చూపిస్తాను. నేను వచ్చి మన సేవింగ్ ఐడియాస్ కింద మీకు క్లియర్గా చూపిస్తున్నాను కదండి. నేనైతే ఎవ్రీ వీక్ థౌజండ్ రూపీస్ లెక్కన తీసుకుంటాను. అలా మీరు థౌజండే కాకుండా హండ్రెడ్ రూపీస్ అయినా మీరు సేవ్ చేయొచ్చు. ఓకే, ఇప్పుడు నేనైతే ఎలా సేవ్ చేస్తాను, ఈ బాక్స్లో సేవ్ చేస్తూ ఉంటాను. ఇదంతా నేను సేవ్ చేసిన సిక్స్ మంత్స్ అమౌంట్ అనమాట. అది మీకు వన్ ఇయర్ తర్వాత చూపిస్తాం అనుకున్నాను, కానీ ఫస్ట్ నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఎలాగో ఒక్కసారి చూసేసేయండి. How to save money easily. ఒక మంత్కి ఫోర్ వీక్స్ ఉంటాయి. ఎవ్రీ వీక్ సండే కానీ మీరు వన్ కే సేవ్ చేయండి. Every week Sunday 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 అలా ఫోర్ వీక్స్కి ఫోర్ కే అవుతుంది. మంత్లీ ఫర్ మంత్ సేవింగ్ మనకి ఫోర్ కే అవుతుంది. ఇలా వద్దు అంటే ఎవ్రీ మంత్ మనకి శాలరీ రాగానే ఫోర్ థౌజండ్ మాత్రం సేవ్ చేసుకోండి, పక్కన పెట్టుకోండి. నేనైతే ఈ విధంగానైతే చేస్తాను. వన్ వీక్ వన్ వీక్ అయితే చెయ్యను. ఈ విధంగా ఫోర్ కే అమౌంట్ అనేది సైడ్ పెట్టేసుకుంటాను. ఫోర్ కే అమౌంట్ పక్కన పెట్టుకుంటే సిక్స్ మంత్కి మనకి మీరు తీసుకొని జ్యువెలరీ అయినా తీసుకోవచ్చు, లైక్ ఏదైనా గోల్డ్ కాయిన్ అయినా తీసి పెట్టుకోవచ్చు. ఇప్పుడు నేను సిక్స్ మంత్గా సేవ్ చేస్తున్నాను. నేను ఈ బాక్స్లో ఇక్కడ నాకు వచ్చి ట్వంటీ ఫోర్ కే ఉందన్నమాట. ట్వెల్వ్ మంత్స్ నేను కానీ వెయిట్ చేస్తే అది ఫార్టీ ఎయిట్ కే అవుతుంది. అంటే ఒక అమౌంట్ కూడా మనకి తెలియకుండా ఈజీగా ఫార్టీ ఎయిట్ కే అనేది నేను సేవ్ చేసినట్టు అయిపోతుంది. చూడండి, అంటే ఈ అమౌంట్ ఉన్నా మనం సెలవు చేసేస్తాం, లేకపోయినా సెలవు చేసేస్తాం. అంటే ఈజీగా ఇప్పుడు మీరు ఎవ్రీ మంత్ ఒక టూ థౌజండ్ మీరు సేవ్ చేసినా మనకి ట్వెల్వ్ థౌజండ్ మీకు సేవ్ చేసినట్టు అవుతుంది ఒక సిక్స్ మంత్స్కి. అండ్ ట్వెల్వ్ మంత్కి ఏమవుతుంది, వన్ ఇయర్కి మనకి twelve thousand twenty four thousand మీరు సేవ్ చేసినట్టు అవుతుంది కదండి. ట్వంటీ ఫోర్ థౌజండ్ అంటే మనకి ఎలా అయినా ఖర్చు పడుతుంది. Two every week every month two thousand ఈ విధంగా అయితే నేను సేవ్ చేశానండి. ఒక్కసారి చూసేయండి. ఎవ్రీ మంత్ మనకి ఫోర్, ఇది ఫోర్ కే అండి, ఇది ఫోర్ కే, ఇది ఫోర్ కే. చూసేయండి, నేను సిక్స్ మంత్ నుంచి తెలియకుండానే సేవ్ చేస్తూ ఇప్పుడు నా దగ్గర అయితే ట్వంటీ ఫోర్ కే అనేది సేవ్ చేసి పెట్టాను. ఇప్పుడు నేను దీంతో ఏమైనా తీసుకోగలుగుతాను. అంటే ఈ అమౌంట్ అయినా మనం ఇంట్లో ఉన్నా ఖర్చు అయిపోతుంది ఈజీగా. నేనైతే ఈ సేవింగ్ అయితే చేశాను కదా అండి. ఇది లాస్ట్ ఈ మంత్ అనమాట. ఈ మంత్ ఫిబ్రవరిది ఇది మీకు చూపిస్తాను.
One two three four five six seven eight. ఓకేనా అండి? నేనైతే ఈ విధంగా సేవ్ చేస్తున్నాను. ఇలా సిక్స్ మంత్స్ సేవ్ చేసుకున్నాను. ఈ సిక్స్ మంత్ సేవింగే నాకు ట్వంటీ ఫోర్ కే తెలియకుండా అయిపోయింది. ఇప్పుడు నేను వన్ ఇయర్ కూడా వెయిట్ చేయొచ్చు. బట్ నేనేంటంటే నీకు మనకు అవసరం వచ్చినప్పుడు దీన్ని ఎత్తి నేను ఏదైనా జ్యువెలరీ తీసుకోవడానికన్నా యూస్ చేస్తాను, లేదంటే ఏదైనా గిఫ్టింగ్ పర్పస్ కోసం అన్నా యూస్ చేయొచ్చు. ఈజీ, ఇప్పుడు ఒకరికి గిఫ్ట్ పెట్టాలన్నా మనము ఈజీగా మన దగ్గర అమౌంట్ అనేది సేవ్ అవుతూ వస్తుంది. మనం పెట్టాలి కదా అండి. ఇలా అయితే నేను చేస్తున్నాను. మీరు మీకు ఎంత ప్రిఫర్ సేవ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ అండ్ subscribe.